హాయ్ అండి, welcome to my channel. Dengue, malaria, typhoid జ్వరాలకి ఈ కషాయం చాలా బాగా పనిచేస్తుంది. దీనికి ముందుగా 10 నుండి 20 వేపాకులు, 10 నుండి 20 తులసి ఆకులు, ఒక 20 మిరియాలు, కొద్దిగా అల్లం ముక్క, కొంచెం చిన్నది బెల్లం ముక్క వేసి 1 లీటర్ వాటర్ పోసి ఒక చిన్న గ్లాస్ అయ్యేంత వరకు మరిగించాలి. దీనివల్ల ఎలాంటి జ్వరాలైనా నయమవుతాయి. ఈ కషాయం చాలా బాగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లల్లో విష జ్వరాలు వస్తున్నాయి. పెద్దవాళ్ళలో కూడా ఇదే సమస్య. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ కషాయాన్ని తయారు చేసుకొని వాడి చూడండి. డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాల నుండి చాలా తొందరగా రిలీఫ్ ఉంటుంది.
ఇది టైఫాయిడ్ జ్వరానికి, డెంగ్యూ
కషాయం చాలా బాగా పనిచేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి.
మలేరియా జ్వరానికి ఈ కషాయం బాగా పనిచేస్తుంది.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి.
పరిగడుపున పొద్దున కషాయం చేసుకొని తాగాలి. తాగిన తర్వాత ఒక గంట సేపు ఏమీ తినొద్దు, తాగొద్దు. గంట తర్వాత ఏమైనా తినచ్చు.